దేశంలోనే తొలిసారిగా ఆధ్యాత్మికతతో పాటు పర్యావరణ పరిరక్షణను మేళవిస్తూ తిరుమల తిరుపతి దేవస్థానం ఒక ప్రతిష్టాత్మక కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. అదే దివ్య వృక్షాల ప్రాజెక్ట్. సుమారు వంద ఎకరాల విస్తీర్ణంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించేందుకు సిద్ధమవుతున్నామని TTD చైర్మన్ బిఆర్ నాయుడు ప్రకటించారు. మరి ఈ ప్రాజెక్ట్ ముఖ్య మరి ఈ ప్రాజెక్ట్ ముఖ్య ఉద్దేశం ఏంటి? దేవాలయంలో ధ్వజస్తంభం ప్రత్యేకత ఏంటి?
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ venkateswara స్వామి కొలువైన తిరుమల తిరుపతి దేవస్థానం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన అత్యంత పవిత్ర పుణ్యక్షేత్రం. గత వైసీపీ ప్రభుత్వం ఏలుబడిలో తిరుమల పవిత్రతకు భంగం కలిగించేలా, భక్తుల మనోభావాలు దెబ్బతినేలా ఎన్నో విషయాలు వెలుగులోకి వచ్చాయి. రాష్ట్రంలో ప్రక్షాళన తిరుమల నుంచి ప్రారంభిస్తానని ప్రకటించిన ముఖ్యమంత్రి అందుకు అనుగుణంగానే నిర్ణయాలు తీసుకుంటున్నారు. కూటమి ప్రభుత్వ పాలనలో ఏర్పడిన TTD ధర్మకర్తల మండలి తిరుమలలో ప్రక్షాళనకు శ్రీకారం చుట్టింది. వైసీపీ హయాంలో జరిగిన అవినీతి అక్రమాలను నిగ్గు తేల్చేందుకు కమిటీలు ఏర్పాటు చేయడమే కాకుండా సామాన్య భక్తులకు స్వామివారి దర్శన భాగ్యాన్ని కల్పించేందుకు ప్రత్యేక కార్యాచరణ అమలు చేస్తుంది. అలాగే శ్రీనివాసుడు కొలువైన తిరుమల ఏడుకొండల పవిత్రత, పర్యావరణ పరిరక్షణను దృష్టిలో ఉంచుకొని తిరుమల తిరుపతి మార్గంలో పూర్తి స్థాయిలో ఎలక్ట్రిక్ బస్సులు నడపాలని నిర్ణయించింది. అలాగే దేశంలోనే తొలిసారిగా ఆధ్యాత్మికతతో పాటు పర్యావరణ పరిరక్షణకు దిశానిర్దేశం చేసే దివ్య వృక్షాల ప్రాజెక్టు శ్రీకారం చుట్టినట్లు TTD చైర్మన్ బిఆర్ నాయుడు ప్రకటించారు.
TTD బోర్డు సర్వసభ్య సమావేశంలో కొన్ని నిర్ణయాలు తీసుకోవటం జరిగింది. TTD ఆలయాలు ఏదైతే ఉన్నాయో, తర్వాత దేశంలో ఉన్నటువంటి మిగతా ఆలయాలకు కూడా ధ్వజస్తంభాలు TTD నుంచి ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో పలమనేరు దగ్గర ఉన్నటువంటి TTD ల్యాండ్లో వంద ఎకరాల్లో ఈ ధ్వజస్తంభానికి సంబంధించినటువంటి చెట్ల పెంపకం, తిరుపతిలోని పద్మావతి చిన్నపిల్లల హృదయాలు ఏదైతే హాస్పిటల్ ఉందో దానికి కొంత ఇన్కంప్లీట్ ఉంది బిల్డింగు. సో అది అత్యాధునిక సౌకర్యాలతో దాన్ని తయారు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇంకో నలభై ఎనిమిది కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. టీటీడీలోని ముప్పై ఒక్క విద్యా సంస్థల్లో డిజిటల్ క్లాస్ రూమ్లు, సీసీ కెమెరాలు, కంప్యూటర్లు, అందుకు అవసరమైనటువంటి సాఫ్ట్వేర్, ఇవన్నీ కూడా సిబ్బంది తదితర సౌకర్యాలు కల్పించేందుకు ఆమోదం తెలపడం జరిగింది.
దివ్య వృక్షాల ప్రాజెక్టు సుమారు వంద ఎకరాల విస్తీర్ణంలో ప్రారంభించేందుకు TTD కసరత్తు చేస్తోంది. ప్రాచీన ఆగమ శాస్త్రాలకు అనుగుణంగా హిందూ దేవాలయాల్లో అత్యంత ప్రాముఖ్యత కలిగిన ధ్వజస్తంభాల నిర్మాణానికి అవసరమైన పవిత్ర వృక్షాలను TTD స్వయంగా పెంచి సంరక్షించి వినియోగించడమే ఈ ప్రాజెక్టు ప్రధాన లక్ష్యం. సంప్రదాయాల పరిరక్షణతో పాటు ప్రకృతి సంరక్షణకు ఇది ఒక దృఢమైన అడుగుగా TTD చెబుతోంది. ధ్వజస్తంభం కేవలం ఆలయ నిర్మాణంలో భాగం మాత్రమే కాదు, అది భౌతిక లోకానికి దైవలోకానికి మధ్య ఉన్న శాశ్వత అనుబంధానికి ప్రతీకగా నిలుస్తుంది. ఆలయ ప్రాంగణంలో నిటారుగా నిలిచే ధ్వజస్తంభం భక్తి, పవిత్రత, దైవ సన్నిధిని ప్రతిబింబిస్తుంది. ఆగమ శాస్త్రాల ప్రకారం ధ్వజస్తంభం ఒకే వృక్షానికి చెందిన నిటారుగా పెరిగిన పవిత్ర కాండంతో తయారు చేయాలి. ఆ వృక్షాన్ని ఆధ్యాత్మిక, జ్యోతిష్య, శాస్త్రోక్త నియమాలకు అనుగుణంగా ఎంపిక చేసి ఏళ్ల తరబడి సంరక్షించి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం మాత్రమే వినియోగిస్తారు. ఈ సంప్రదాయాలను ఖచ్చితంగా పాటించాలన్న దృష్టితోనే TTD ఈ ప్రాజెక్టును ప్రారంభించింది. ఆగమ సంప్రదాయాల ప్రకారం ధ్వజస్తంభాల తయారీలో ప్రధానంగా టేకు, ఏగిస, టెర్మినేలియా, షోరియా జాతికి చెందిన వృక్షాలను వినియోగిస్తారు. ఇవి బలంగా దీర్ఘకాలం నిలిచే స్వభావం కలిగి ఉండడం వల్ల ధ్వజస్తంభాల అవసరాలకు అనుకూలంగా ఉంటాయి. పరిపక్వత చెందిన తర్వాత ఆ వృక్షాన్ని శాస్త్రోక్తంగా పూజించి ధ్వజస్తంభంగా రూపకల్పన చేస్తారు. తిరుమల శ్రీ venkateswara స్వామి ఆలయం వంటి అత్యంత పవిత్ర ఆలయాల్లో వీటిని స్వర్ణ కవచంతో అలంకరిస్తారు. రాజగోపురం, గర్భగుడి విమానం మధ్య పవిత్ర ప్రదేశంలో ప్రతిష్ఠించే ధ్వజస్తంభంపై గరుడ ధ్వజాన్ని ఆవిష్కరించడం బ్రహ్మోత్సవాలకు శుభారంభంగా భావిస్తారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా అరవైకి పైగా ఆలయాలను TTD నిర్వహిస్తోంది. భవిష్యత్తులో వివిధ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో శ్రీ venkateswara స్వామి ఆలయాలను ఆగమ నియమాలకు అనుగుణంగా నిర్మించాలన్న దూరదృష్టితో ఈ దివ్య వృక్షాల ప్రాజెక్టును అమలు చేస్తున్నారు. కాలక్రమేణా మార్పు అవసరమైన ధ్వజస్తంభాల స్థానంలో శాస్త్రోక్తంగా కొత్త వాటిని ఏర్పాటు చేయడం, రాబోయే తరాల అవసరాలకు ముందుగానే పవిత్ర కలపను సిద్ధం చేయడమే ఈ ప్రాజెక్టు ఉద్దేశం. సీఎం చంద్రబాబు నాయుడు దూరదృష్టితో రూపొందించిన తిరుమల అభివృద్ధి లక్ష్యాలకు అనుగుణంగా ఈ కార్యక్రమం ఉండడంతో ఇది బాధ్యతాయుత పాలనకు, సంప్రదాయాల పరిరక్షణకు నిదర్శనంగా నిలుస్తుందని TTD పేర్కొంది.
చిత్తూరు జిల్లా పలమనేరు వద్ద సుమారు పదిహేను సంవత్సరాల కిందట నాలుగు వందల యాభై ఎకరాల్లో TTD గోశాల ఏర్పాటు చేసింది. ఇక్కడ సంప్రదాయ గోజాతుల సంరక్షణ, సంతానోత్పత్తికి అధునాతన సాంకేతికతను ఉపయోగించడం ద్వారా ఒక నాలెడ్జ్డ్ హబ్గా తీర్చిదిద్దారు. ఇక్కడే వంద ఎకరాల్లో దివ్య వృక్షాల ప్రాజెక్టు చేపట్టాలని TTD భావిస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.